అందరికీ నమస్కారం. ఫిబ్రవరి 5వ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థుల పక్షాన ఫీజు పోరు అన్ని జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్లను కలిసి లక్షలాది మంది ప్రజలు, తల్లిదండ్రులు, విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కూడా అందరినీ కూడా కలుపుకొని విద్యార్థుల పక్షాన, తల్లిదండ్రుల పక్షాన ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత విద్యార్థుల పక్షాన కట్టవలసిన బకాయిలు, విద్యా దీవెన, వసతి దీవెన బకాయిలు కట్టకుండా విద్యార్థులని నట్టేట ముంచే కార్యక్రమం. పేద విద్యార్థులు హలో లక్ష్మణ అంటూ యాజమాన్యాలు ఫీజులు కట్టలేదని చెప్పేసి గేటు బయట నిలుపుతున్న పరిస్థితులు, రోడ్ల మీదకి తరిమేస్తున్న పరిస్థితులు, విద్యార్థులని క్లాస్ రూములలో నిలబెడుతున్న పరిస్థితులు, కొన్ని లక్షల మంది విద్యార్థులు ఈ రోజున రోడ్డున పడ్డ పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళ తల్లిదండ్రులు ఈరోజు చంద్రబాబు నాయుడిని నమ్మాం, చంద్రబాబు నాయుడు కూటమికి ఓటేశాం, మా పిల్లలందరూ కూడా అనాథలైపోయారని చెప్పేసి రోధిస్తున్న పరిస్థితులు మనం చూసాం. వాళ్ళ పక్షాన గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైఎస్ఆర్ పార్టీ శ్రేణులన్నీ కూడా విద్యార్థుల పక్షాన, తల్లిదండ్రుల పక్షాన పోరుబాట సాగించాలి. అన్ని జిల్లా కేంద్రాల్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలియజేయాలి. జిల్లా కలెక్టర్లకి విద్యార్థుల పక్షాన, వాళ్ళ తల్లిదండ్రుల పక్షాన పోరాటం చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అన్ని జిల్లా కేంద్రాల్లో, కలెక్టర్ కార్యాలయాల్లో వాళ్ళ తరపున పోరాటం చేయబోతున్నాం. దీనికి విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు మొత్తం కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోబోతా ఉన్నారని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తూ, ఈరోజు కొన్ని లక్షల మంది పేదలైన, మరీ ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, బలహీన వర్గాలు, నిరుపేదలైన లక్షల మంది పిల్లలు దేశ దేశాల్లో ఉద్యోగాలు చేస్తా ఉన్నారంటే, దేశ దేశాల్లో చదువుకుంటా ఉన్నారంటే, అలనాటి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టిన భిక్ష ఫీజు రీయింబర్స్మెంట్, పిల్లల్ని చదివించే కార్యక్రమం పాదయాత్రలో ఎంతోమంది తల్లిదండ్రులు ఎన్నో గ్రామాల గుండా వెళుతున్నప్పుడు మా పిల్లలు చదువుకోలేకపోతా ఉన్నారు, ఫీజులు కట్టలేకపోతా ఉన్నాం అన్న పరిస్థితులు చూసిన రాజశేఖర రెడ్డి గారు ఉచితంగా పిల్లల్ని చదివించి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా లక్షల మంది పిల్లలు ఉద్యోగాలు చేస్తా ఉన్నారంటే రాజశేఖర రెడ్డి గారి పుణ్యం. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారి బాటలో 2 అడుగులు ముందుకు వేసి జగనన్న ఈరోజు పిల్లలందరినీ కూడా బ్రహ్మాండంగా చదివించి, బ్రహ్మాండంగా ఫీజులు కట్టి వాళ్ళకి ఒక ధైర్యం నింపడం కోసం డైరెక్ట్గా పాఠశాలకో కళాశాలకో డబ్బులు వేయకుండా తల్లిదండ్రుల చేతుల్లో డబ్బులు పెట్టి ఆ డబ్బులు తీసుకెళ్ళి నా పిల్లవాడికి ఫీజు కడతా ఉన్నానని చెప్పేసి ధైర్యంగా ఫీజు కట్టి ఆ తల్లిదండ్రులు కళాశాలలో పిల్లల్ని చదివించుకునే ఒక బ్రహ్మాండమైన బంగారు రోజులు పోయి ఈ రోజున చంద్రబాబు నాయుడు ఏం చెప్పావు? చంద్రబాబు నాయుడు ఫీజులు కడతానని చెప్పేసి చెప్పి మోసం చేసి ఈరోజు పిల్లల్ని అనాథలను చేస్తున్నా చంద్రబాబు నాయుడు. కనీసం వాళ్ళకి బకాయిలు చెల్లించే పరిస్థితులు లేవు అని చెప్పేసి నువ్వు నిర్భయంగా నిన్నగాక మొన్న చెప్తా ఉన్నాడు ప్రజెంటేషన్లో, మేము కట్టలేకపోతా ఉన్నాం అని, సిగ్గుగా లేదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. పిల్లల్ని రోడ్ల మీద పడేస్తావా అని చెప్పి అడుగుతా ఉన్నాం. తక్షణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం, వాళ్ళ తరఫున పోరాటం చేస్తాం. రాష్ట్ర ప్రభుత్వం వెనువెంటనే బకాయిలు మొత్తం కూడా కట్టాలి, పిల్లల్ని ఆదుకోవాలి.
తల్లిదండ్రులని వాళ్ళు పెడుతున్న కన్నీళ్ళని తుడవాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా డిమాండ్ చేస్తూ ఈరోజు పెద్ద ఎత్తున అందరం కూడా కలిసి కథన రంగంలోకి తిరగబోతా ఉన్నాం. 5వ తారీఖున అన్ని కలెక్టర్ కార్యాలయాల్ని ముట్టడించబోతా ఉన్నాం. విద్యార్థుల పక్షాన పోరాటం చేయబోతా ఉన్నాం అని చెప్పేసి తెలుపుకుంటూ మిత్రులు సోదరులు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు మాట్లాడతారు.
ముందు మీరు మాట్లాడితే నేను మాట్లాడే సమయానికి మీ దగ్గర మాట్లాడి మీద ప్రేమే, కానీ అంతే కదా. నాకు నాలుగింటికని నేను చెప్పాను, ఆయన మూడని ఆయన మిస్అండర్స్టాండింగ్.
రండి అప్పిరెడ్డి గారు రండి.